ఈరోజు దేవుని వాగ్దానము దేవునితో ప్రతిదినం. PRAISE THE LORD, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఇలా ఉన్న ప్రతిరోజు దేవుని వాగ్దానం వింటున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. నిజంగానే ఎంతో సంతోషం. ప్రతిరోజు ఇలా దేవుని వాక్యాన్ని వింటూ మీరందరూ కూడా ఆశీర్వదింపబడుతున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో దేవుని వాక్యం నాకు సెలవిస్తున్నది ఏంటంటే, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను. హల్లెలూయా. ఎంతో చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీతిమంతుల మార్గమును యెహోవాకు తెలియను అంట. అంటే నీతిమంతులు అంటే ఎవరండి? పాపుల మార్గం దేవునికి తెలియదా? పాపులను దేవుడు చూడడా? పాపులను దేవుడు లక్ష్య పెట్టడా? చీకట్లో ఉన్న వాళ్ళు లక్ష్య పెట్టడా అంటే అలా కాదు. మనం కూడా ఒకప్పుడు పాపులుగా ఉన్నవారమే. మనం కూడా ఒకప్పుడు చీకట్లో ఉన్నవారమే. మాట్లాడుతున్న నేను, నా కుటుంబం కూడా ఒకప్పుడు లోకములోను పాపములోను బంధకాలను ఉన్నవారమే. కానీ దేవుడు తన పరిశుద్ధమైన రక్తం ద్వారా స్వరక్తం నుంచి సంపాదించిన సంఘం అంట మనం. మనం స్వరక్తం నుంచి సంపాదించిన తన బిడ్డలం. గమనించండి, మనం ఒకప్పుడు పాపులుగా ఉన్నాం, కానీ దేవుడు మనల్ని నీతిమంతులుగా చేశాడంట. నీతిమంతులు అంటే అర్థం ఏంటంటే పాపం ఎరగని వారు. ఎవరు పాపం ఎరగవారు అంటే దేవుని రక్తం చేత కడగబడిన వారు మాత్రమే. దేవుని రక్తం చేత కడగబడి దేవుని బిడ్డలుగా మార్చబడి దేవునితో ప్రతిరోజు నడిచేవారు, దేవునితో ప్రార్థన చేసేవారు, దేవుని ఆరాధించేవారు, దేవుని స్తుతించేవారు, దేవుని కీర్తించేవారు, దేవుని మహింపరిచేవారు. ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో నిల్చుండి దేవుని కోసం కనిపెట్టి దేవుని కోసం ఏదో ఒక పని చేయాలని తాపత్రయంతో మనసారా దేవుని స్తుతించే వారిని నీతిమంతులని మనం పిలవచ్చు. ఎందుకనంటే ఈ లోకంలో ఒక్కడు కూడా నీతిమంతులు లేదు. తమకు తాము పాపము చేసిన దేవుని దూరంగా బ్రతికేవారే. కానీ దేవుని రక్తం మనల్ని దగ్గర చేసింది, దేవుని త్యాగం మనల్ని దగ్గర చేసింది, దేవుని యొక్క ప్రాణత్యాగం మనం దేవునికి మనకి మధ్యలో అడ్డుగోడిని పడగొట్టింది. రక్షింప నేరక ఉండినట్లు ఆయన చేతులు కొరచ కాలేదు, విన్న నేరక ఉండినట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీకు దేవునికి అంటే మనకి దేవునికి మధ్యలో ఏముందంటే పాపమే ఒక పెద్ద అడ్డుగోడకు ఉన్నది. అదే దేవుని దగ్గర నుండి వచ్చే సహాయాన్ని ఆపుతున్నది, దేవుని దగ్గర నుండి వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని ఆపుతున్నది, నీ దగ్గర నుండి వెళ్ళే ప్రతి ప్రార్థన ఆపుతున్నది, నీ దగ్గర నుండి వెళ్ళే ప్రతి కన్నీటిని ఆపుతున్నది, నీ దగ్గర నుండి వెళ్ళే ప్రతి ఒక్క బాధని వేదని దేవుని చెంతకు వెళ్లకుండా మన పాపాలే దేవునికి మనకి అడ్డుగోడలుగా మిగిలిపోయాయి ఈ దినాన. అందుకనే అన్నాడు, రక్షింపు నేరకు ఉండినట్లు ఆయన చేతులు కొరచ కాలేదు, విననేరకు ఉండినట్లు ఆయన చెవులు మందం కాలేదని దేవుడు చెప్పలేదా? దేవుడు ఆ మాటను సెలవీయలేదా? అందుకనే దేవుడు సెలవిస్తున్నాడు, నీతిమంతుల మార్గము దేవుడు చూస్తాడనంట.
అంటే దేవుని రక్తం చేత కడగబడి దేవుని బిడ్డలుగా మార్చబడిన మనల్ని దేవుడు ఎల్లప్పుడూ గమనిస్తూ ఉంటాడు. మన మార్గంలో ఎన్నో శ్రమలు రావచ్చు, మనం వెళ్తున్న మార్గంలో ఎన్నో ఇబ్బందులు రావచ్చు, మనం వెళ్తున్న మార్గంలో ఎన్నో శోధనలు రావచ్చు. ఎన్ని వచ్చినా కూడా దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు, దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు, దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడని అంగీకరించాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. మన మార్గాల్ని మనుషులు చూడకపోవచ్చు, మన మార్గాల్ని మనుషులు లక్ష్య పెట్టకపోవచ్చు, మన మార్గంలో చూసి మనకు సహాయము మనుషుల దగ్గర నుంచి రాకపోవచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్నది, దేవుడు మనకి సహాయముగా ఉంటాడు, దేవుడు మనకి రక్షణకర్త అయి ఉంటాడు, దేవుడు మన మార్గంలో నడిపించేవాడుగా ఉంటాడు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఒకసారి పరిశోధించుకోవాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం వింటున్న నీవు దేవుని వాక్యం చేత కడగబడి దేవుని వాక్యం చేత నడిపించేవారుగా ఉండాలి. గమనించండి, దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు చాలా గొప్పవాడు, దేవుడు చాలా గొప్పవాడు. అందుకనే నిన్ను నన్ను చూసేవాడుగా ఉన్నాడు, నిన్ను నన్ను నడిపించేవాడుగా ఉన్నాడు. మనల్ని పరలోకం నుంచి చూసే దేవుడు ఆయన. మనుషులు చూడొచ్చు, చూడకపోవచ్చు, దేవుడు మనల్ని ఎల్లప్పుడూ కూడా నడిపించును కాకండి. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవా, వందనం చెల్లిస్తూ ఉన్నాను. అవును తండ్రి, నీతిమంతుల మార్గాలను చూస్తున్న దేవుడువు, నీవు వదిలే దేవుడు కాదు, నీవు లక్ష్య పెట్టే దేవుడు తండ్రి, నిర్లక్ష్యము చేసే దేవుడు కాదు యేసయ్య. మమ్మల్ని మా కుటుంబాన్ని ఆశ్రయించి దీవించి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీకే స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. మమ్మల్ని దేవ దీవించండి, మా బిడ్డలను ఆశీర్వదించండి. మా కుటుంబం తండ్రి నీతిమంతులుగా మార్చబడింది, మేము నీతిమంతులుగా మార్చబడ్డాం. మమ్మల్ని ఎల్లప్పుడూ కూడా రక్షించి కాపాడి నడిపించి దేవుడు నీవే. మమ్మల్ని అలాగనే ముందు నడిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.